అంటే ఉద్యమానికి ప్రతీక ఏదైనా ఉంటే కార్యాలయాలే. సామాన్య ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే పలానా చోటుకి వెళ్తే, గుళ్ళు ఆపద వస్తే గుళ్ళకి పోయి ఎందుకు మొక్కుంటాం? మన సమస్య పరిష్కారం చేయమని చేస్తాడో తెలియదు, ఆ దేవుడు ఏం చేస్తాడో మనకు తెలుస్తాం. కానీ పేదలకు దేవాలయం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు. వీరికి వస్తే మన పరిష్కారం కల్పిస్తున్నటువంటి ఒక ఆత్మవిశ్వాసం కల్పించే పద్ధతుల్లో ఉండాలి. ఇది చుంచుపల్లి మండలం సంస్థలు చెప్పారు. సుబ్రహ్మణ్య సంస్థ ఇక్కడి నుంచే పైకి వచ్చాడు రాజకీయంగా. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నాడు, ఒకడే ఉన్నాడు, ఒకడే ఉన్నాడు, కాకుల్లో కోకిల్లాగా. మళ్ళీ మిగతా కోపం వస్తుంది, మిగతా కాకులు అని చెప్పారు. కాకి గోల్లో కోకిల్లాగా మాట్లాడుతున్నారు. సబ్జెక్ట్ ఉంటుంది తప్ప ఒక సోది ఉండదు. మిగతా ఎప్పుడు అట్లా కొట్లాడుకుంటారు వాళ్ళు. తొలసొంట అంటే తొలసొంట అంత పథకంలో మీకు ఏం వస్తామని చెప్పండి. అంటే ఆ శాసనసభ అంటే ప్రజా సమస్యల్ని వెలికి తీసుకొచ్చి ప్రజలను చైతన్యవంతం చేసి పరిష్కారం చేయడానికి ఉపయోగపడే అవసరం ఉంది తప్ప కొట్లాడడానికి లేదు. కొట్లాడుకుంటే బస్ స్టాండ్లు ఉన్నాయి, సినిమా థియేటర్లు ఉన్నాయి, ఆడ కొట్లాడుకోవచ్చు. బార్లు ఉన్నాయి, ఆడ కొట్టుకోవచ్చు. ఆడ కొట్టుకోవాలి. ఈ మధ్య నేను అందరూ ఎవరో ఉన్నారు, ఏమో ఇక్కడంతా ఎక్కువ సినిమా థియేటర్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర కొట్లాడుతూ ఉండేవాళ్ళు ఎప్పుడు. ఇప్పుడు ఎవరు ఇక్కడ కనపడలేదు అంటే, లేదు సార్ వాళ్ళందరూ చట్టసభలకు వెళ్ళిపోయారు సార్ అన్నారు. ఇప్పుడు రౌడీలందరూ చట్టసభలకు వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇది ఖాళీ అయిపోయింది ఇప్పుడు.